మమ్మీకి ఇష్టం ఫన్ పార్క్, డాడీకి ఇష్టం ఫన్ పార్క్, పింకీకి ఇష్టం ఫన్ పార్క్, అందరికి ఇష్టం ఫన్ పార్క్.
మీ హాలిడేస్ ని జాలీ డేస్ గా మార్చుకోండి ఫన్ పార్క్ తో. మైమర్పించే వాటర్ రైడ్స్, అబ్బురపరిచే థ్రిల్లింగ్ రైడ్స్ తో పాటు ఇంకా మరెన్నో. వినోదానికి, ఉల్లాసానికి లేదు మరొకటి సాటి. తప్పక విచ్చేయండి Fun Park, the one and only destination Fun Park, Golagamudi, Nellore.
Nellore rural నియోజకవర్గ పరిధిలోని 21, 22 డివిజన్లలో అభివృద్ధి పనులను తెలుగుదేశం పార్టీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి పరిశీలించారు. ఈ సందర్భంగా రహదారులు, కాలువల నిర్మాణాల పనులను ఆయన పర్యవేక్షించారు. అభివృద్ధి పనుల ప్రగతిపై సమీక్షించి సంబంధిత అధికారులకు పలు సూచనలు జారీ చేశారు. రూరల్ నియోజకవర్గంలో జరుగుతున్న పనులను త్వరితగతిన పూర్తి చేసి పనులన్నీ ఈ నెలాఖరు లోపల పూర్తయ్యేలా చూడాలని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ శ్రేణులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
40 కోట్ల రూపాయలతో 303 పనులు ఏదైతే శంకుస్థాపనలు చేశామో అవన్నీ కూడా ప్రతిరోజు కూడా నిరంతరం అటు ఎమ్మెల్యే గారు కానీ, ఎమ్మెల్యే గారి ఆఫీస్ నుంచి కానీ, స్థానికంగా ఉన్న కూటమి నాయకులు తెలుగుదేశం, బీజేపీ, జనసేన అందరూ కలిసి ప్రజలతో సమన్వయం చేసుకుని ప్రతిరోజు కూడా ఆ వర్కులన్నీ కూడా పర్యవేక్షిస్తున్నారు. దానిలో భాగంగానే ఈరోజు 21, 22 డివిజన్లలో ఏదైతే పనులు జరుగుతున్నాయో ఆ ప్రాంతాల్లో స్థానిక నాయకులతో, కార్పొరేటర్తో, డివిజన్ ఇన్ఛార్జ్తో, అదేవిధంగా సోదరులు జిల్లా బీజేపీ అధ్యక్షులు వంశీధర్ రెడ్డి గారితో కలిసి ఈ రెండు డివిజన్లో కూడా పర్యవేక్షణ జరిగింది. 80-90% పనులన్నీ కూడా పూర్తయినాయి. పనులు జరిగిన ప్రాంతాల్లో ఒక పక్కన క్వాలిటీగా స్థానిక డిపార్ట్మెంట్ వారితో పర్యవేక్షించి క్వాలిటీగా ఉండేటట్టు చూడడం, అదేవిధంగా ఇన్ టైంలో వర్క్ జరిగే విధానాన్ని పరిశీలించడం జరుగుతూ ఉంది. తప్పకుండా ఏదైతే నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజలకు మాటిచ్చామో మే 20 లోపల 303 పనులు 40 కోట్ల రూపాయలతో మే 20 లోపల పూర్తి చేస్తామని చెప్పాము. అవన్నీ కూడా తప్పకుండా పూర్తి చేసి ప్రజలకు అంకితం చేస్తామని తెలియజేస్తూ అభివృద్ధి పనులకు సహకరిస్తున్న గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, యువనేత నారా లోకేష్ గారికి, అదేవిధంగా కూటమి నాయకులకు, బీజేపీ నాయకులకు, స్థానిక మంత్రివర్యులు నారాయణ గారికి కానీ, ఇతర కార్పొరేషన్ అధికారులకు కానీ, కలెక్టర్ గారికి కానీ పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మన రూరల్ నియోజకవర్గం ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారు ఆలోచనతో 303 పనులని ఐడెంటిఫై చేసి వాటిలన్నింటినీ కూడా త్వరితగతిన పూర్తి చేసే విధంగా అధికారుల్ని నిత్యం ఉదయాన్నించి పరుగులు పెట్టిస్తూ ఏదైతే ఈ రోడ్లు కావచ్చు, డ్రైన్లు కావచ్చు, ప్రజలు ఏదన్నా ఇక్కడ సమస్య ఉందని చెప్తే వెంటనే దానికోసం పరిష్కారం కోసం అక్కడికి వెళ్ళడం, దాన్ని పరిష్కరించడం, ఆ విధంగా వాళ్ళ సోదరులిద్దరూ కూడా నిత్యం కూడా పనిచేస్తూ ప్రజలకి అందుబాటులో ఉంటూ అదేవిధంగా నెల్లూరు జిల్లాలో, అదేవిధంగా రాష్ట్రంలో కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఆదర్శంగా ముందుకు పోయే విధంగా కోటంరెడ్డి సోదరులు పనిచేస్తున్నారని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను.